Komuram Bheem Asifabad జిల్లా మహిళలు ఆర్థిక స్వావలంబనతోనే మహిళలకు సమాజంలో తగిన గుర్తింపు ఉంటుందని సిర్పూర్ టీ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు అన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడే కుటుంబ సభ్యులు, సమాజం వారిని గుర్తిస్తుందని తెలిపారు. లోకంలో మహిళ తమ విలువను తెలుసుకోవాలని, ఆత్మన్యూనతా భావాన్ని విడనాడాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు ప్రవేశపెడుతున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుని వ్యాపారవేత్తలుగా ఎదిగి తమ కాళ్లపై తాము నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, అడిషనల్ కలెక్టర్లు దీపక్ తివారీ, సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా గారు, డిడబ్ల్యూఓ భాస్కర్ మరియు జీడీపీఓలు పాల్గొన్నారు.
70% మంది ఇట్లా ఇదే క్లాస్ రూమ్ లా 70% మంది మహిళలే ఉంటారు, 30 మంది మాత్రమే మగవాళ్ళు ఉంటారు. 33% రిజర్వేషన్ కు విలువే లేకుండా పోయింది. ఎందుకంటే 33% ఎప్పుడో బీట్ చేసేసారు వాళ్ళు, 50% దాటిపోయారు. నేను ఆఖరకు 2017లో ఒకసారి మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో ఏదో నేను క్లాస్ తీసుకోవడానికి పోయినా. ఆ క్లాస్ చూసి గారు కూడా ఉన్నారు. మన దగ్గర ఇంకా బాల్య వివాహాలు ఇంకా జరుగుతున్నాయి. వాటిని పూర్తి స్థాయిలో అరికట్టాల్సిన బాధ్యత ఒకవైపు ఐసిడిఎస్ సిబ్బందికి, ఇంకోవైపు చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ఉన్నది. 18 సంవత్సరాలు నిండని ఏ అమ్మాయి కూడా, పరిణతి చెందని, మానసిక పరిపక్వత లేని అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబానికి కూడా ఇబ్బంది, అమ్మాయికి కూడా ఇబ్బంది. కాబట్టి ఈ బాల్య వివాహాలను అరికట్టడంలో పోలీసు వ్యవస్థతో పాటు సమాజంలో ఒక మార్పు కూడా రావాలి. అమ్మాయిల పెళ్లి చేయాలి, అమ్మాయి అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు అది అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అట్లనే అమ్మాయిల మీద అఘాయిత్యాలు కూడా చాలా వరకు తగ్గినాయి. దానికి భయపడి సమాజంలో చాలా మంది భయపడి ఈ అఘాయిత్యాలకు పాల్పడడానికి ఇబ్బందిగా పాక్సో చట్టం అమల్లో కలెక్టర్ గారి బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని వారిని కోరుతూ, మీరు ఆర్థికంగా ఎదగాలి, మీరు మీ కాళ్ళ మీద నిలబడాలంటే మీరందరూ వ్యాపారవేత్తలుగా ఎదగాలి. లాభసాటి బిజినెస్ మీరు ఒకసారి ఆలోచన చేయండి. పేపర్ ప్లేట్ తయారు చేస్తే దాని మీద ప్లాస్టిక్ లామినేషన్ చేస్తున్నారు. ప్లాస్టిక్ దాని మీద పైన కవర్ వేస్తే మనం వేడివేడి అన్నం దాని మీద పెడితే అది ఆ వేడివేడి అన్నానికి ప్లాస్టిక్ రియాక్ట్ అయ్యి మన కడుపులోకి పోతే రకరకాల రోగాలు, క్యాన్సర్ మన చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియాస్ లో దొరుకుతాయి. ఆ ప్లాస్టిక్ లామినేషన్ బదులు మోదుగాకుల లామినేషన్ మన చెన్నూరు మండలం, చెన్నూరు మండలం కాదు, చెన్నూరు నియోజకవర్గం భీమారం దగ్గర గొప్పగా చేస్తున్నారు. చాలా మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు వాళ్ళకు వెళ్ళి అక్కడ ట్రయల్ రన్ కూడా చూపించారు. వాళ్ళకు అక్కడ ముందుగానే ముందు మీకు చేదోడు వాదోడుగానే ఉంటున్నాయి. నేను ఎప్పుడే అడుగుతున్నా శ్రీదేవి గారిని, ఎన్ని ఉన్నాయి మన దగ్గర స్వయం సహాయక సంఘాలంటే 8138 8 స్వయం సహాయక గ్రూపులు ఉంటే దాంట్లో మహిళలు ఎంతమంది ఉన్నారో తెలుసా? 92,500 మంది, దాదాపు 1,00,000 మందికి దగ్గర ఉన్నారు. ఈ సంవత్సరం 1,00,000 దాటుతారు, అవునా?
మనకు ఇక్కడ 2,20,000 ఓటర్లు ఉన్నారు, అక్కడ 2,20,000 ఓటర్లు, అంటే మొత్తం 4.5 లక్షల ఓటర్లు ఉంటే అందులో 1,00,000 మంది మహిళలు స్వయం సహాయక గ్రూపుల్లో ఉన్నారు. అంటే మీరు ఆలోచన చేయండి, ప్రతి ఇద్దరు మహిళల్లో ఒక మహిళ స్వయం సహాయక గ్రూపుల్లో ఉన్నారు. మరి మీ శక్తిని మీరు తెలుసుకోలేకపోతే సంఘాలకు 210 కోట్ల రూపాయలు ఇదివరకే ప్రభుత్వం స్త్రీనిధి రుణాల ద్వారా బ్యాంక్ లింక్ రుణాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చెప్తుంది, నిలబడి నిలబడి మీరు ఆర్థిక స్వావలంబన సాధిస్తే ఆటోమేటిక్గా మీ భర్త మిమ్మల్ని గౌరవిస్తాడా లేదా? అవునా? భర్త గౌరవిస్తాడు మిమ్మల్ని, పిల్లలు గౌరవిస్తారు, అత్తమామలు గౌరవిస్తారు, సమాజం గౌరవిస్తుంది. అవునా? అన్నిటికీ లింక్డ్. మనం ఏది అనుకున్నా అనుకోకపోయినా సబ్ కాన్షియస్ లెవెల్లో, సైకలాజికల్ లెవెల్లో మీ ఆర్థిక స్వావలంబనే మిమ్మల్ని సమాజంలో నిలబడేటట్లు చేస్తుంది. ఏవైతే దివ్యాంగులు ఉన్నారో వారికి భారత్ రైల్వేస్ లిమిటెడ్ వారు కొంత ఆర్థిక సహకారంతో వాళ్ళ చక్రాల కుర్చీలు కానివ్వండి, వారికి పనిముట్లు కానివ్వండి, కృత్రిమ కాళ్ళు చేతులు అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం త్వరలోనే ఈ వారం రోజుల్లో చేస్తాం. మీ గురించి.